కొమరోలు రాష్ట్ర ప్రధాన రహదారిలో గిద్దలూరు బస్సులో ఆగుచోటు నుండి అమ్మవారిశాల వరకు మొత్తం 3 విద్యుత్ స్తంభాలు చాలా తగ్గులో ఉండి వాహనదారులకు, ప్రజలకు తీవ్ర అసౌకర్యం కలుగుతోంది. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో అమ్మవారి శాల వద్ద విద్యుత్ తీగలు అత్యంత తగ్గులో ఉండి ప్రతిరోజు వాహనాలు తగిలి విద్యుత్ తీగలు తెగిపడుతూ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గతంలో సిమెంట్ రోడ్డు చేయకముందు ఎత్తుగా కనిపించిన కరెంటు స్తంభాలు సిమెంట్ రోడ్లు రావడంతో మరింత తగ్గుగా అయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక పెద్ద వాహనం వెళ్తూ ఆ కరెంటు వైర్లు తగులుతూ ఇళ్లకు వచ్చే కరెంటు, దుకాణాలకు వచ్చే కరెంటు వైర్లు తెగిపడిపోయి వ్యాపారస్తులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు దేవుని రథం ఊరేగింపు సందర్భంగా కూడా ఈ ప్రాంతానికి రథం వచ్చే సమయంలో గంటల కొద్ది కరెంటు తీసివేసే పరిస్థితి ఏర్పడింది. ఇంకోవైపు కోతులు నిత్యం విద్యుత్ తీగలపై అటు ఇటు తిరుగుతూ ఆడుతూ తీగలు మరింత తగ్గుకు వచ్చేలా చేశాయి. మరోవైపు విద్యుత్ స్తంభాలు ఉండేవైపు మిద్దెలపైన నివాసం ఉండేవారికి విద్యుత్ స్తంభాల దగ్గర ఉండడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. కావున విద్యుత్ శాఖ అధికారులు స్పందించి ఆర్డీఎస్ఎస్ పనుల కింద కొత్త విద్యుత్ స్తంభాలు వేస్తున్నారు. కావున ఈ ప్రధాన రహదారిలో కూడా నూతన స్తంభాలు వేసి ఎత్తులో ఉండేలా చూసి వాహనాలకు, ప్రజలకు ఇబ్బంది కలగకుండా చేయాలని, శాశ్వత పరిష్కారం కనుగొనాలని అధికారులను వాహనదారులు, ప్రజలు, వ్యాపారస్తులు కోరుతున్నారు.